మండలం నంద్యాల జిల్లా మధ్యలో ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ చేత అన్న కొంచెం సౌండ్ ఏంటన్నా. పద్నాలుగో జత వారు బయలుదేరాలా? మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. పద్నాలుగో జత వారు బయలుదేరాలా? ఆహాహా! అన్న లైన్ టచ్ అబ్బో జాగ్రత్త. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఒక నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. బస్సిరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు కట్ట. పద్నాలుగో జత వారు బయలుదేరావారా? ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావారా? గౌరవనీయులు పెద్దలు, ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే గోపాల్ రెడ్డి గారు పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి. కానీ వయసపోతే అయిపోతాయి, కానీ రికార్డు ముఖ్యం. మరి గోపాల్ రెడ్డి గారు ఆహాహా కేకలు విజిల్స్.
పద్నాలుగవ జత వారు బయలుదేరావాలా? ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, ఒంగోలు జాతి పశుపోషకులు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? పదహైదు సిద్ధంగా ఉండాలా?
నెక్స్ట్ కూడా హెవీ కాంపిటీషన్ జత అండి. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. హా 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 క్యారే బసా సిట్టింగా హీరోయిన్ బిడ్డన్రా, దిన్నంటే గుంపులు గుంపులు రండిరా.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Chakri bulls YouTube channel. Thank you for coming live అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రమ్ Chakri bulls. ప్రస్తుతం ప్రదర్శనలో ఉన్నటువంటి జత అండి ఎంజీబీఆర్ బుల్స్, మిడుతూరు హేమనాథ్ రెడ్డి గారు,
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. దాని ఏ జతను కూడా ఇరవై రౌండ్లు పూర్తి చేసి ఒక్కడికి దూరాన్ని లాగితే పదివేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించిన వారు గోపాల్ రెడ్డి గారు. హా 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 కేకలు విజిల్స్. ఆహాహా పద్నాలుగో జత మంచి కాంపిటీషన్ జత. మొన్నటి రోజున శ్రీరంగాపురం గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత మరి.
Chakri bulls.
ఆహాహా ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లకుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! రౌడీ షీటర్ అయినా ల్యాండ్ ఆర్డర్ అయినా పడగొట్టాలన్నా వాడే, ఢీ కొట్టాలన్నా వాడే. ఆహాహాహాహా! కేకలు విజిల్స్. పద్నాలుగో జత వరకు కాలు కట్టుకొని సిద్ధంగా రావాలా. మంచి కాంపిటీషన్ జత, మన గ్రామానికి సంబంధించిన జతనే మరి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదకొండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎంజీవీఆర్ బుల్స్ మిడతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లకుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జతగా. ఆహాహాహా! కేకలు విజిల్స్. పద్నాలుగవ జత వారు బయలుదేరి రావాలా.
ఆహాహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాను. పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వెంపలాకు వీరయ్య గారు, గోట రామకృష్ణారెడ్డి గారు ఎడ్ల జత కన్నా నిమిషం నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శివ చైతన్య గారు హాయ్. గడ్డం అమ్మాన్ గారు హాయ్. జి కుమార్ గారు హాయ్.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరాలా? కేకలు విజిల్స్. ఆ ఆ ఆహాహాహాహా. ఆ పద్నాలుగవ జత వారు మంచి కాంపిటీషన్ జత. మొన్నటి రోజున శ్రీరంగాపురం గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత మరి బయలుదేరావాలా? ఆ పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుంట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. కేకలు విజిల్స్. సమయం నాలుగు నిమిషములు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా పదహారు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో.
హాయ్ బ్రో. Ongole Rambhupal Reddy అన్న ఫ్యాన్ హాయ్.
ఆ!
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి ఇరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం మూడు నిమిషాలు. ఆ బషా ఆ ఆహాహా ఆ అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో.
కుడివైపు లాగుతున్నటువంటి వైట్ గిత్తండి. మొదటి రౌండ్ నుంచి కట్టుకు పోగేసుకుని లాగుతుంది. మంచి ప్రదర్శన ఇస్తుందండి కుడివైపు గిత్త. మొదటి రౌండ్ నుంచి కూడా కట్టుకు పోగేసుకుంది.
పదహైదవ రౌండ్ సమయం రెండు నిమిషములు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. పద్నాలుగో జత వారు బయలుదేరావాలా. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల వారు. అలా పద్నాలుగో జత వారు బయలుదేరావాలా. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల వారు.
జూనియర్ తీరా కూడా మంచి ప్రదర్శన ఇచ్చిందండి ఈరోజు.
ఈ రౌండ్ లో నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో.
మొదటి రౌండ్ నుంచి ఒకటే స్పీడ్.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అలా ఎదురు వస్తున్నాయంటే మీరు సైడ్ వెళ్ళాలి. అటు చివర ఈ రోడ్డులో నూట యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. అలా ఎద్దులు వస్తున్నాయంటే మీరు సైడ్ వెళ్ళాలా. అన్న కర్ర తీసుకోదా. సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. అలా పద్నాలుగో సెకండ్ వరకు బయలుదేరావాలా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగితే సమయం ఇరవై సెకండ్లు.
Chakri bulls అయిపోయింది బ్రో జూనియర్ ధీరా పన్నెండవ నెంబర్. శివ చైతన్య గారు హాయ్ అండి. ఓకే, జూనియర్ ధీరా జూనియర్ హిట్లర్ మంచి కాంబినేషన్ అండి. జూనియర్ ధీరాలో జత కూడా ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిందండి, వెనకబడి లాగింది.
మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి లాగిన దూరం పదహారు రౌండ్లు అనగా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. సల్మాన్ సల్మాన్
ఎస్ బ్రో చైతన్య గారు, పుట్లూరులో చూసాం. హిట్లర్ కూడా ఒంటరి పోరాటం చేసింది ఆ రోజు.
నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామంలో సంక్రాంతి పండుగ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయల దాత కీర్తిశేషులు ఎం నారాయణ గౌడ్ నారాయణ గౌడ్ కీర్తిశేషులు లక్ష్మీదేవి అమ్మగారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు M Muralikrishna Goud ex market yard chairman Dhone. రెండో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల దాత కొత్తన్న గారు కొత్తరాయుడు కీర్తిశేషులు పుల్లమ్మ గారి కుమారుడు కొత్తన్న గారు లక్ష్మణ కుమారులు డాక్టర్ మనోహర్ డాక్టర్ శ్రీనివాసులు.
గౌడ్ శనగపల్లి రాలేదు బ్రో.